అండి. మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని మన వంగలపూడి రీచ్ నుంచి పట్టిసీమకు వెళ్తుంటారు కాబట్టి భక్తులు వాళ్ళ సౌకర్యం కోసం ఏర్పాట్లను పరిశీలించడం కోసం పోలీస్ శాఖ నుంచి అడిషనల్ ఎస్పీ గారు ఇన్ఛార్జిగా వ్యవహరిస్తారు ఈ ప్రాంతానికి. ఆయనతోటి కలిసి అలానే పంచాయతీ, రెవెన్యూ, ఇతర శాఖల సిబ్బందితోటి కలిసి ఏర్పాట్లను పరీక్షించడం జరిగింది. అలా దీనికి సంబంధించి తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ప్రతి డిపార్ట్మెంట్ కూడా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది డిపార్ట్మెంట్ అధికారులతో చర్చించడం జరిగింది. తగిన సూచనలు చేయడం జరిగింది. భక్తుల భద్రత దృష్ట్యా ఎక్కడైతే ప్రభుత్వం వారు అన్ని రకాల సదుపాయాలు ఏర్పాటు చేస్తున్నారో అటు నుంచి మాత్రమే భక్తులందరూ వెళ్ళి దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అలానే అనుమతి లేని మార్గాల ద్వారా, అలానే నాటు పడవల్లో రామచంద్రాపురం నుంచి వెళ్ళడానికి ఎటువంటి అనుమతులు లేవు. అలా కనుక ఎవరైనా పడవల్లో తీసుకెళ్ళినట్లయితే ఆ పడవలను కూడా సీజ్ చేస్తామని తెలియజేస్తున్నాం. కావున భక్తులు, పరిసర ప్రాంతాల గ్రామాలందరూ కూడా ఏదైతే ప్రభుత్వం వారు అనుమతులు ఏర్పాటు చేసిన మార్గం ఏదైతే ఉంటుందో అటు నుంచే వెళ్ళి దర్శనం చేసుకోవాలనుకున్నాం. అలానే ముగ్గల్లా, మునికోడలి ప్రాంతాలు కూడా ఉన్నాయి మనకి. ముఖ్యంగా ఈ ప్రాంతాల్లో కూడా భక్తులకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఫిషరీస్ వారితోటి కూడా సంప్రదించి అక్కడ బోట్లు, స్విమ్మర్స్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది.